హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఏప్రిల్ 5వ తేదీన ఏకాదశి వస్తుంది. ఆ రోజున పూజ ఏ విధంగా చేసుకోవాలి, అలాగే చేయకూడని పనులు ఏంటి అనేటటువంటి విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. హిందూ పురాణాల ప్రకారం మనకి 24 ఏకాదశులు అనేటివి ఉన్నాయి. చైత్రమాసంలోని కృష్ణపక్ష తిథి రోజున జరుపుకునే ఏకాదశిని పాపమోచ ఏకాదశి అంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం పాపమోచ ఏకాదశి ఏప్రిల్ 5వ తారీఖున శుక్రవారం వచ్చింది. శుక్రవారం వచ్చిన ఏకాదశి చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన రోజున మీరు ఏదైతే మనసులో అనుకొని పూజిస్తారో ఆ కోరికలు సకాలంలో నెరవేరుతాయి. ఏకాదశి వచ్చేలోపు ఈ వీడియోని గనక మీరు చూసినట్లయితే ఈ వీడియోలో చెప్పినట్టుగా మీరు చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోయి విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. అంతేకాకుండా అపార ధనయోగం కలుగుతుంది. విష్ణుదేవుడికి ఏకాదశి అంటే చాలా ఇష్టం. ఈ ఏకాదశి రోజున ఎవరైతే నియమనిష్టలను ఆచరిస్తూ భక్తి శ్రద్ధలతో విష్ణుదేవుని పూజిస్తారో వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటారు. అలాగే తెలియక చేసిన పాపాల నుండి కూడా విముక్తిని పొందుతారు. అంతేకాకుండా సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ ఏకాదశి రోజున విశ్వ సృష్టికర్త అయిన విష్ణుదేవుడిని పూజిస్తారు. ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం వల్ల కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ రోజున చేసే దీపారాధన వల్ల రెట్టింపు ఫలితాలను పొందవచ్చు. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపారాధన చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఈ ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పూజగదిని శుభ్రం చేసి దేవుడి చిత్రపటాలకు పసుపు, కుంకుమ, గంధము, పూలతో చక్కగా అలంకరించుకొని పూజ చేసుకోవాలి. ఈ ఏకాదశి రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు విష్ణు చాలీసా పఠించడం వల్ల మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. శ్రీ మహావిష్ణువుకు పసుపు రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి విష్ణుదేవునికి ఇష్టమైన పసుపు రంగు బట్టలను ఏకాదశి రోజున ధరించి ఇంట్లో పూజ చేసి దేవునికి నమస్కరిస్తే మీరు కోరిన కోరికలన్నీ విష్ణుదేవుడు తప్పకుండా నెరవేరుస్తాడు.
అలాగే ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పసుపు రంగు పువ్వులను దేవునికి సమర్పిస్తే చాలా మంచిది. పూజలో దేవునికి నైవేద్యంగా పసుపు రంగు ఉండే పండ్లను సమర్పించాలి. ఈ రోజున బెల్లంతో పరమాన్నాన్ని తయారు చేసి దేవునికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. లేదా ఒక చిన్న బెల్లం ముక్కని దేవునికి నైవేద్యంగా సమర్పించినా కూడా మంచి ఫలితం ఉంటుంది. మీరు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో అక్షింతలను పెట్టి పూజ చేయండి. పూజ చేయడం పూర్తి అయిన తర్వాత వాటిని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు ప్రవాహం పెరుగుతుంది. ఏకాదశి రోజున పంచముఖ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. లేదా 5 వత్తులను కలిపి దీపాన్ని వెలిగించవచ్చు. ఇలా దీపారాధన చేసి స్వామివారిని ప్రార్థించాలి. మీకు వీలైతే తులసి ఆకులను కూడా మాలగా చేసి దేవుడిని అలంకరించుకోవచ్చు. అయితే ఏకాదశి రోజున తులసి ఆకులను కోయకూడదు. కాబట్టి ఒకరోజు ముందే వాటిని సిద్ధం చేసుకోండి. రావి ఆకుల్లో విష్ణుదేవుడు నివసిస్తాడు అని నమ్మకం. కాబట్టి ఏకాదశి రోజున మీ ఇంటి సమీపంలో ఉండే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ రావి చెట్టు కింద దీపాన్ని వెలిగించి రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. ఏకాదశి రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టు పైన ఉంటారని puraanalu చెబుతున్నాయి. అందుకనే ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేయాలి. ఏకాదశి రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి ఆ రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వాళ్ళకి ముక్కోటి దేవతల ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. అంతేకాకుండా ఈ రోజున రావి చెట్టుకు నీటిని పోస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని puraanalu చెబుతున్నాయి. ప్రదక్షిణాలు చేసేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికలను ఆ విష్ణు భగవానుడికి చెప్పుకుంటూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల మీరు కోరినటువంటి ప్రతి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని పండితులు సూచిస్తున్నారు. రావి చెట్టులో సాక్షాత్తు విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఏకాదశి రోజున రావి చెట్టుకు పూజ చేయడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఈ శక్తివంతమైన రోజున లక్ష్మీదేవిని కూడా పూజిస్తే చాలా మంచి శుభ ఫలితాలని పొందుతారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మీరు చేసే ఉపవాసానికి రెట్టింపు ఫలితం ఉంటుంది. ఈ ఏకాదశి రోజున మీ ఇంట్లో తప్పకుండా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఏకాదశి రోజున దీపాన్ని పెట్టి పూజలు చేస్తారో వారి పాపాలన్నీ తొలగిపోయి మోక్షం ప్రాప్తిస్తోంది. ఏకాదశి రోజున ఉదయం పూజ చేసి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించుకోవాలి.
ఈ రెండు దీపాలలో ఒక దీపం విష్ణుదేవునికి అంకితం ఇవ్వబడింది, మరో దీపం మహాలక్ష్మీదేవికి అంకితం. ఇలా ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు దీపాలను వెలిగిస్తారో వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టుతుంది. ఏకాదశి రోజు కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం వలన వారి దాంపత్య జీవితం చక్కగా కొనసాగుతుంది, సుఖశాంతులు లభిస్తాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోయి పేదరికం నుండి ఉపశమనం కలుగుతుంది. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు ఉపవాసం ఉండి పూజ చేసినట్లయితే పుత్రుడు కలుగుతాడని నమ్ముతారు. ఈరోజు ఇంట్లో పూజ పూర్తి అయిన తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రంలో 1.5 కిలోల బియ్యాన్ని ఉంచి మూటగట్టి ఓం శ్రీం శ్రీయే నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించి ఈ బియ్యం మూటను మీరు డబ్బును దాచే బీరువాలో భద్రపరచుకోండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీరు డబ్బును సంపాదించే అవకాశాలు కూడా పెరుగుతాయి. ఏకాదశి రోజున ఎవరి దగ్గర నుండి డబ్బును తీసుకోకూడదు. అలాగే ఎవరికి డబ్బును అప్పుగా కూడా ఇవ్వకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యం పైన చెడు ప్రభావం పడుతుంది. ఏకాదశి రోజున ఇంట్లో వెన్నని కరిగించకూడదు. వెన్న లక్ష్మీప్రదం, అందువల్ల ఈ రోజున వెన్నని కరిగించరాదు. అలాగే నలుపు రంగు వస్త్రాలని అసలు ధరించరాదు. ఈ రోజున నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీకు దరిద్రం అనేది చుట్టుముట్టుతుంది. ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న తులసి మొక్క దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఇంట్లో తులసి మొక్క లేనివారు ఏకాదశి రోజున తులసి మొక్కను ఇంటికి తెచ్చుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున ఇంటికి తులసి మొక్కను తీసుకొచ్చుకోవడం వల్ల స్వయంగా లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించినట్టే అవుతుంది. ఈ రోజున ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే విష్ణుదేవుని అనుగ్రహం వల్ల సకల సంతోషాలతో పాటు సిరి సంపదలతో కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉంటారు. ఏకాదశి రోజున చేయకూడని పనులు ఏమిటి అంటే, ఈ రోజున మాంసం, వెల్లుల్లి, ఉల్లిపాయ వంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. ఏకాదశి రోజున అన్నం తినకుండా ఉపవాసం ఉండాలి. ఆకుపచ్చ రంగులో ఉండే యాలకులకు ధనాన్ని నిలిపే గుణం ఉంటుంది. కాబట్టి ఏకాదశి రోజున 5 యాలకులను తీసుకొని వాటిని మీరు డబ్బును భద్రపరుచుకునే బీరువాలో ఉంచుకోవాలి. వాటిని వారానికి ఒకసారి మారుస్తూ ఉండాలి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.